సార్ అదే స్టోరీ చెప్తాను సార్.
ఆ!
అడిగారు కాబట్టి చెప్తాను.
ఆ!
మా ఏజెన్సీలో ఏంటి ఉంటుందంటే సేతబడి చిల్లింగ్ అనేది ఉంటుంది.
ఆ! చేతబడి చిల్లంగి.
మీకు తెలుసో తెలియ అవును సార్, మీకు తెలుసో తెలియదు బహుశా.
ఇప్పుడు కాదండి, ఇంతకు మీకు మేక మాంసం దీని ప్రా ప్రాబ్లం వచ్చిందా?
అది
చేతబడి చేసి ప్రాబ్లం వచ్చిందా?
సార్ మేక మాంసం అయితే కాదు సార్. మేక మాంసం తినిన రోజు వాళ్ళ ప్లాన్ ఏంటంటే, ఇప్పుడు మీ సైడ్ ఎలాగుంటుందో
కాదు బాబు, ఒక నిమిషం ఆగు. నువ్వేమన్నావు ఇంతకు ముందు? మేక మాంసం తిన్నానండి, నాకు హెల్త్ ఇష్యూ వచ్చింది, బ్లడ్ సర్క్యులేషన్ అయిపోయింది అన్నావు.
సార్, అదే అదే సార్, అక్కడ అక్కడే అక్కడే నేను ఏక్సల్ గంట ఆ మాట చెప్పాలా, కానీ అక్కడ
ఇప్పుడు నెక్స్ట్ మీకు చేతబడి చేశారు కాబట్టి మీరు హాస్పిటల్లో చేరారా?
అవునవును సార్. అయితే ఆ రోజు మేము పార్టీ లాగా చేసుకున్నాం సార్.
అయితే ఒక పని చేస్తాను తమ్ముడు, నాకు నాకు చేతబడి చేయించాలి, నా మీద కోటి రూపాయలు ఇస్తా, మరి చేపిస్తావా?
కానీ
డబ్బులు పంపిస్తాను నీకు ఇప్పుడు.
సార్ మీలాగా మేము పాపం చేసేవాళ్ళం కాదు సార్, నాకు అలాంటి మనసు ఏం లేదు.
ఎందుకు? నీకు చేతబడి చేసిన నాకు చేయొచ్చుగా.
అది నేను ఒకడికి ఒకడి దగ్గర తీసుకెళ్తాను, నువ్వు వాడితో మాట్లాడు, నీ నీకు ఎలా చేయాలో.
ఆ, తప్పకుండా ఇప్పుడు లైన్లో కలుపు, నేను నేను చే- చేతబడి చేయించుకుంటా, కోటి రూపాయలు ఇస్తాను నా మీద చేతబడి చేపిస్తే.
సార్ నాకు ఈ ఈ అబ్బాయి చెప్పేది కొద్దిగా, నా పేరు పీటర్ పాస్టర్ అంటారు బాబు, మీ పేరేంటయ్యా?
మీరు నిజం పాస్టర్ అయ్యగారు? మీరు
అయ్యా నేను పాస్టర్నయ్యా, ఏం మాట్లాడుతున్నావు బాబు నువ్వు?
నువ్వు పాస్టర్ అయితే ఇలాగ మాట్లాడరు, ప్రేమ లేదు ఆప్యాయత లేదంటే మీరు పాస్టర్ ఏం కాదు.
నేను కాదు బాబు మాట్లాడింది, నేను నువ్వు చెప్పేది అబద్ధం అని నాకు అనిపిస్తుంది అంటున్నా. ఎందుకంటే నేను చెప్పేది నేను చెప్పేది నేను ఫస్ట్ నువ్వు ఫస్ట్ ఏం చెప్పావు?
అవునవునవును, అది దేవుని
నేను తీసుకొచ్చారు, హాస్పిటల్లోకి వెళ్ళావు, అక్కడ ఏవో మందులు ఇచ్చారు ఏవో, తర్వాత అవి తగ్గలేదు, మళ్ళీ బయటకు వచ్చావని అడిగారు, అవునా? వస్తే నీకు ప్రార్థన చేశారు, మీ మీ దాంట్లో ఇద్దరు టీచర్లు ఎవరో ఉన్నారు, వాళ్ళు ప్రార్థన చేయించారని చెప్పావు, అవునా?
అవునవును అవునవును
మరి ప్రార్థన చేస్తే నిజం మన దేవుడు పరిశుద్ధుడు కాబట్టి నీకు ఎమ్మటే మంచిగా అయిపోవాలి నువ్వు. మళ్ళీ వేరే వైజాగ్ నుంచి ఇంకోటి దైవజనుడు వచ్చి ప్రార్థన చేశాడని నువ్వు అబద్ధం చెప్తున్నావు.
అవు నేను అబద్ధం చెప్పట్లేదు సార్.
అవును, నువ్వు అబద్ధమే చెప్పావు.
మీరు
ఎందుకంటే ఇప్పుడు మహిమగల ప్రభువు ఇట్లాగా స్వస్థత అనేది ఇమ్మీడియట్గా చేస్తాడు. నువ్వేం చెప్పావు? ఆ రోజు నుంచి నేను నిదానంగా మంచిగా ఉన్నాను, తర్వాత ఇంకొక దైవజనుడు వచ్చాడు, ఆయన వచ్చి ప్రార్థన అంటే ఇప్పుడు ఇప్పుడు నువ్వు చెప్పిన ఇద్దరికి ఇద్దరికి మహిమ లేదని అర్థం.
సార్ మీ సార్ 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 ఒకటి ఒకటి సార్ సార్ సార్
మన ప్రభు అలా కాదు కదయ్యా, మన ప్రభు వెంటనే స్వస్థత చేకూరుస్తాడు ఎవరికైనా సరే.
సార్ సార్ మీరు మీరు సార్ మీరు సార్ సార్
ఎందుకే అబద్ధాలు చెప్తావు నువ్వు? దేవుడి దేవుడి మీద ఎందుకు అపవాది నీ మీద పూనాడా, లేకపోతే అపవాది సంబంధివే నువ్వు? ఎందుకు అబద్ధాలు చెప్తున్నావు?
ఆ, ఈడు అప్పాది సంబంధేనండి, ఈడు చెప్పేయన్ని అబద్ధాలు, దొంగ నా కొడుకు ఈడు.
సార్
ఆ మాట
అబ
అవునవును సార్
ఎందుకంటున్నానంటే ఫస్ట్ ఏమైనా
కాదు సార్, ఇప్పుడు
సార్ మంచిగా
మేక మాంసం తిన్నాడు
నేను
మాట్లాడండి సార్.
అన్నాడు, తర్వాత చేతబడి చేశారని చెప్తున్నాడు.
అవును సార్, మీరు మీరు సార్ మీరు ఒక టీం బేచ్ అని నాకు తెలుసు, కానీ
ఆ. ఆ?
ఏంటి
మీరు మీకు దేవుడు మీకు కూడా ఒక రోజు మీకు మారుస్తాడు సార్.
నా మడ్డ కూడా మన
మీ గ మీ
ఏం మారుస్తాడు?
ఏసుగాడిని వచ్చి, నా మడ్డ కూడా మన
గర్విస్ట్ మీ గర్విస్ట్ మీ
కాదు కాదయ్యా ప్రభువు అయ్యా మనం అయ్యా అయ్యా రాజుగారు
లంజోడుకుని వచ్చి ఎర్రి పుకాని ఏం మాట్లాడుతున్నావురా?
సార్
మీరు శాంతి సమాధానంతో మాట్లాడుకోవాలయ్యా. మనం మనం యేసు బిడ్డలం అయ్యా, మనందరం శాంతి సమాధానంతో మాట్లాడుకోవాలి అయ్యా.
నేను కాదండి, ఏసు బిడ్డని కాదండి, నేను మా అమ్మ బిడ్డని.
అయ్యా మనందరు మనందరం పాపం చేయడం వలన పుట్టామండి, మనందరం పాపులం. ఆ దైవజనులు మనల్ని స్వస్థత పరుస్తాడు అయ్యా ఆయన ప్రభువు అందరికీ.
ఉమ్.
ఆయన మహావైద్యుడయ్యా. ఇప్పుడు ఇతనికి
సరే ఇప్పుడు అయ్యా మీరు వైద్యుడు అన్నారు కదా, మరి ఇప్పుడు ఈ కుర్రోడికి నేను విషం తినిపిస్తాను, మరి బతుకుతాడా చచ్చిపోకుండా ఈ కుర్రోడు? మరి ఈ ఛాలెంజ్ మీరు స్వీకరిస్తారా?
అయ్యా ఆవగిందంత విశ్వాసం ఉంటే ఆవ
అది చూసారా చూసారా మీలో
ఆ?
ఆవగిందంత విశ్వాసం ఉంటే ఈయన
ఉన్న దురాత్మ ఎలా మాట్లాడుతుంది చూసారా సార్?
ఆ?
అది సార్
ఈయన బాటిల్ బాటిల్ తాగేస్తాడయ్యా. మీరు నేను చెప్తున్నాను, ఇతనికి చాలా నమ్మకస్తుడు.
ఉమ్.
బాబు నువ్వు బాబు నీ పేరు బాబు క్రైస్తవుడా? ఏం పేరమ్మా నీ పేరు?
David Paul sir, David Paul sir, David Paul sir.
They David Paul.
ఆ, ఇప్పుడు డేవిడ్ పాల్ ఒకటే పరీక్ష అండి, ఆయన పూర్తిగా విషం తాగాలి, నేను ఎండ్రిని తెచ్చిస్తాను.
ఈ డేవిడ్ పా తాగుతాడు,
ఆ.
Sir రానన్న సార్ రానన్న సార్ రాన సార్ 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 రానన్న దినంలో మీరు సేవకులు అయిపోతున్నారు, తిరుగులేదు ఇంకా.
తాగుతాడండి, పూర్తిగా కాదండి, నాలుగు బాటిల్స్ తాగుతాడు ఆయన.
దేవునికి స్తోత్రం. ఇంకా
అయ్యా మేము అవుతాంలే కానీ నేను ఆల్రెడీ సేవకుడినే కాదు. ఇగో ఇప్పుడు ఈ రాజుగారు ఉన్నారు కదా, రాజు డేవిడ్ పాలు డేవిడ్ పాలు డేవిడ్ పాలు బాబు ఒక నిమిషం ఆగమ్మా తమ్ముడు.
మీరు వ్యతిరేక మీరు వ్యతిరేకులని మీరు సార్ చెప్పండి సార్.
ఇగో ఇప్పుడు నువ్వు నువ్వు హార్పిక్ ఒకరు ఒక బాటిల్ మొత్తం తాగాలి తమ్ముడు.
ఈ అమ్మ ఎర్రి పుక్కాడు
నువ్వు ఆయన నీ నీకు విశ్వాసం ఉంది కదా దేవుడి మీద, విశ్వాసం ఉందా లేదా?
తాగుతాడు.
విశ్వాసం లేకపోతే ఎందుకు సార్ అది?
ఉంది కదా సార్. మీరు రాజుగారు మీరు నాలుగు హార్పిక్ బాటిల్ ఫుల్లీ తీసుకురండి అయ్యా, మా డేవిడ్ పాల్ తాగుతాడండి.
ఏ తాగుతావా బాబు?
అది సార్ సార్ సార్
తాగుతాడు, డెఫినెట్గా తాగుతాడు.
ఆ?
సార్ మీలో దురాత్మ ఉన్నాడని తెలిసిపోయింది సార్.
నేను కూడా తాగుతా, నేను కూడా తాగుతా చెప్తున్నా,
మీరు
బాబు
నేను కూడా
అది
ఏంటయ్యా నువ్వు కరెక్ట్ కన్ఫామ్ చెప్పు, విషం తాగుతావా నువ్వు?
ఆల్రెడీ తాగాను.
మరి తెచ్చిస్తాను.
సార్ ఇప్పుడు అర్థమైపోయింది సార్, మీలో ఉన్నది పూర్తిగా దురాత్మ ఉన్నాడు. మీలో మనిషి మనసు బుద్ధులు లేవు, మనిషికి మనిషి
ఉమ్. మరి ఏసుగాడు ఏం బీగుతున్నాడు?
అయ్యా ఎవరు అయ్యా పా నువ్వు ఎవరిని అంటున్నావు?
ఘోరతరమైన మనుషులు ఉన్నారని తెలుసు సార్.
పాస్టర్ని అంటున్నావా ఎవరిని అంటున్నావు బాబు నువ్వు?
ఏసుగాడు ఏం బీగుతున్నాడు
మీరు పాస్టర్ కాదు సార్, మీరు పాస్టర్ కాదు, మీరు క్రైస్తవుల మీద మతోన్మాదులు సార్.
మరి మేరీ మొగుడినా నేను? కాదు, నేను మేరీ మొగుడినా?
మీరు మీరు సార్ మీరు మతోన్మాదులని నాకు తెలుసు సార్, మతోన్మాదులని నాకు తెలుసు.
ఎవరు నేను పాస్టర్ అని చెప్తుంటే? మతోన్మాదులు అంటే ఏంటి?
అంటే?
యేసుగాడు కదా మతోన్మాది అంటే, యెహోవాగాడు కదా మతోన్మాది అంటే.
అది ఇప్పుడు మతోన్మాదులని తెలుసు సార్.
ఏరా ఎరా లంజా కొడక, నీ అమ్మని దెంగ, ఎరా నీ మేరీ పూకులో నా మడ్డ లంజా కొడక, నువ్వు నీకు రోగం వస్తే యేసుగాడు తగ్గించాడా?
మీరు రానన్న దిన్
వెళ్ళాడు మడ్డగుడు వెళ్ళి ఫేమస్ లంజా కొడక. నీ అమ్మ నీకు చెప్తుంటే అర్థం కాదురా లంజా కొడక, యేసుగాడు లంజా కొడుకురా నాయన, తెలుసా?
బాబు మున్
కాదు నీకు విశ్వాసం ఉంటే, ఇగో నీకు విశ్వాసం ఉంటే నువ్వు హాఫ్ లీటర్ హార్పిక్ తాగాలరా.
అవునవును నువ్వు మారుతావులే.
నువ్వు తాగి నా కొడక నీ నీకు మడ్డంతా కాలిపోకపోతే నువ్వు మన నువ్వు నిజంగా నీ ఏసుగాడు ఉంటే నీ పొట్ట మొత్తం మంచిగా ఉండాలి, లేకపోతే నీ గుద్దలో అంతాను నిన్ను ఆ ఏసుగాడిని ఇద్దరిని గుద్దలో అంతా లంజా కొడక.
ఈ రోజు డేట్ రాసి పెట్టుకో సార్, ఈ రోజు డేట్ రాసి పెట్టుకోండి,
తాగుతావు మరి? అరే తాగుతా తాగవా చెప్పురా నీ అమ్మని దెంగ లంజా కొడక చెప్పు.
ఈ రోజు డేట్ రాసి పెట్టుకోండి. నెక్స్ట్ మీరు సంవత్సరంలో మీరు మీ జీవితం ఎలాగుంటది అనేది చూసుకోండి సార్.
అరే చెప్పురా నీ అమ్మ పూకులా నా మడ్డ లంజా కొడక చెప్పు లంజా కొడక, నా మడ్డగొడు వచ్చి ఏసుగాడిని వచ్చి నా మడ్డగొడవమని వచ్చి, అర్థమైందా?
నాకు ఈ రోజు తిట్టారు కదా, నా యేసుకు తిట్టినట్టే. నా ఈ రోజు నాకు తిట్టారు కాబట్టి నా యేసుకు తిట్టినట్టే మీకు నెక్స్ట్ నెక్స్ట్ సంవత్సరంలో మీ జీవితం ఎలాగుంటుందో అలాగుంటది సార్.
నీ ఏసుగాడిని వచ్చి నా మడ్డగొడవమని రారే. అరే నా ఏసుగాడిని నీకో, అరే నేను అరే నేను ఒకటే ఒక ప్రశ్న అడుగుతాను రా, అరే ఒకటే ప్రశ్న అడుగుతాను రా, నీ పెళ్ళాన్ని రేప్ చేస్తే యేసు క్షమిస్తాడు క్షమించడా చెప్పు,
ఓకే ఓకే, దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం సార్, దేవునికి స్తోత్రం,
చెప్పురా చెప్పురా బాబు, దేవుడికే స్తోత్రం. నేను నేను అదే చెప్తున్నా, నీ పెళ్ళాన్ని నీ పెళ్ళాన్ని ఎవడన్నా వచ్చి రేప్ చేస్తే అరే లంజా కొడక, నువ్వు పెద్ద మతం మాదిరా లంజా కొడక, అరే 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 ఏసు మడ్డ గుడిచే లంజా కొడక, నీ అమ్మని దెంగ లంజా కొడక.
దేవునికి స్తోత్రం. మతోన్మాదులారా దేవునికి స్తోత్రం, మతోన్మాదులారా దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. మతోన్మాదులారా
అడిగిన దానికి సమాధానం చెప్పురా. నీ పెళ్ళాన్ని రేప్ చేస్తే ఏ నువ్వు క్షమిస్తావా క్షమించవా?
దేవునికి స్తోత్రం. మతోన్మాదులారా
అరే నేను అడుగుతున్నా సమాధానం చెప్పురా బాబు. నీ పెళ్ళాన్ని వచ్చి రేప్ చేస్తే నువ్వు క్షమిస్తావా క్షమించవా?
దేవునికి స్తోత్రం.
ఒక నిమిషం నేను మాట్లాడతాను.
మతోన్మాదులారా
బాబు నీ పేరేంటమ్మా? మీ పేరేంటి?
దేవుడి పని సార్.
డేవిడ్ పాల్ అంటే లంజా కొడుకు.
అరే డేవిడ్ పాల్ అంటే వాటంటే మనం వాడు వాడి పిల్లని రేప్ చేసిందని చెప్పేసి మనం ఒక వార్త విన్నాం కదా, వీడి పిల్లానే.
ఏరా బాబు నీ పెళ్ళానేనా?
అది మతోన్మాదులు ఇలాగే మాట్లాడతారు అది సార్, అది అది
ఆ గోపి గారు అప్పుడు మీరు ఒక వార్తల్లో చూసారు కదా, డేవిడ్ పాల్ అన్న భార్య
అరే నీ
పేపర్లో కూడా వచ్చింది, పేపర్లో కూడా
ఇప్పుడు రేప్ చేశాడని చెప్పి.
అదే అది
వచ్చిందండి.
అది వీడే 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 వీడే.
సార్. ఓకే సార్, మతోన్మాదులారా ఓకే ఓకే సార్.
నువ్వేనా? అరే బాబు నువ్వు అయితే నువ్వని చెప్పు, కాదంటే కాదని చెప్పు, తప్పులేదు కదా అడగటంలో. ఇప్పుడు నీ పెళ్ళాన్ని పాస్టర్లు
అది సార్
పాపం అండి, మనం జాలి పడాలి.
దెంగారంటున్నారు, ఆ ఆ డేవిడ్ పాలా నువ్వా?
వీళ్ళ జీవితంలో దేవుడు మార్చును గాక, వీళ్ళు వీళ్ళు మనసులు మార్చును
ఆ రేప్ చేశారండి, రేప్ చేశారు.
ఏ
గాక, యేసు నామములో వీళ్ళ జీవితాలు మారిపోవును గాక, యేసు
మడ్డ కూడా మన ఏసుగాడిని వచ్చి నా మడ్డ కూడా మన వచ్చి
అమ్మ పిచ్చి నా
నామంలోని వీళ్ళ జీవితాలు మారిపోవాలి.
ఏసు నామంలో వచ్చి నువ్వు నా మడ్డగొడువు కాక,
కొడుకు.
వీళ్ళు వీళ్ళు ఉన్న దురాత్మ చీకటి శక్తులు విడుదల కలుగును గాక, యేసు నామములో వీళ్ళు ఉన్నది మనసులో ఉన్న చీకటి శక్తులు దురాత్మ శక్తులు బంధకాలు విడుదల కలుగును గాక మనం
ఏసు నామంలో వచ్చి నా నా మడ్డ తీసుకెళ్లి ఏసుగాడి నోట్లో పెట్టుగాక, ఏసు నామంలో ఏసు నామంలో మేరీ పూకులో నా నా రసం కార్చుగాక.
పిచ్చి నా కొడుకులు సార్ నిజంగా
ప్రార్థన చేస్తున్నాం.
ప్రభువా, ఈ
వీళ్ళు.
వీళ్ళ జీవితాలు మారిపోవాలి
లంజా కొడుకుని ఈ లంజా కొడుకుని మతం మార్చిన పాస్టర్ గారి పెళ్ళం పూకులో నా మడ్డ పెట్టుగాక.
యేసు నామములోనే, జీవితం మారిపోవాలి యేసు నామములోనే.
ఏసు నామంలో చెప్తున్నాను తండ్రి, దయగల తండ్రి, నజరేయుడైన ఓ యేసా, ఈడి ఈయన మతం మార్చిన లంజా కొడుకు ఆడి పెళ్ళం పూకులో నా రెండు వటకాయలు పెట్టుగాక. హల్లెలూయా, స్వస్థత జరుగుగాక.
జంప్ అండి, జంప్ జంప్ అయిపోయింది, జంప్ అయిపోయింది.
ఈ అమ్మ పిచ్చి నా కొడుకు సార్ నిజంగా వీడు.
కొడుకు లంజా
ఈ అమ్మ.
సరే సార్, అయితే నాకు ఇంటర్వ్యూ టైం అవుతుంది, మళ్ళీ మనం మాట్లాడదాం సార్.
కొడుకులు
ఇంటర్వ్యూకి వెళ్తున్నాను.
కానీ సార్.